Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ యొక్క ఆదివారంతో మరి మనము క్రీస్తు జయంతి కాలాన్ని ముగించుకొని సామాన్య కాలంలో ప్రవేశిస్తున్నాం. ఈ ఆదివారము మనము తల్లి శ్రీ సభతో యేసు ప్రభు బాప్తిస మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దివ్యగ్రంథ పఠనాలు మనం చూసినట్లయితే యేసు ప్రభు మరి ఆ బాప్తిస యోహాను గారిచే మరి బాప్తిసము పొందే యొక్క ఘట్టాన్ని మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసు ప్రభుకి జ్ఞానస్నానం ఇచ్చేవాడు బాప్టిస్ట్ యోహాను. అయితే బాప్టిస్ట్ యోహాను ఎవరికి జ్ఞానస్నానం ఇస్తున్నాడు అంటే యూదులకు ఇస్తున్నాడు. దేని గురించి ఆ బాప్టిజం అంటే పాప పశ్చాత్తాపానికి సాదృశ్యమైనది, అది హృదయ పరివర్తనానికి సాదృశ్యమైనది. యోహాను మరి యేసు ప్రభు రాకడకు సిద్ధం చేస్తున్నాడు. అది ఆ యొక్క బాప్టిజము హృదయ పరివర్తనకు చెందినది. అయితే అది ఎవరి కొరకు బాప్టిజం అని అంటే పశ్చాత్తాపపడు వారికి, పాపులకు మాత్రమే. కానీ యేసు ప్రభులో ఏ మాత్రము కూడా పాపం లేదని చెప్పి హెబ్రీయులు రాసిన లేఖ 4వ అధ్యాయం 15వ వచనం ఉంటుంది. మన ప్రధాన యాజకుడు మరి ఎటువంటి పాపం లేనివాడు. మరి యేసు ప్రభు ఎందుకు జ్ఞానస్నానం తీసుకోవాల్సి వచ్చింది? మరి యోహాన్ దగ్గరికి మరి యేసు ప్రభు వెళ్ళినప్పుడు, నేనే నీ చేత బ్యాప్టిజం పొందవలసినది కదా, మీరు నా దగ్గరకు వచ్చి ఉన్నారు అని అన్నప్పుడు యేసు ప్రభు అతను బాప్టిజం యోహాన్ గారితో అంటాడు కదా, ఇది ఇప్పటికి ఇలా కానిమ్ము అంటే అది దైవ చిత్తానికి యేసు ప్రభు తల వంచి ప్రవచనాలను నెరవేర్పు కొరకై మరి తనను తాను తగ్గించుకొని వెళ్ళి బ్యాప్టిజం యోహాన్ దగ్గర చేతుల మీదుగా బ్యాప్టిజం తీసుకుంటాడు. అదే కాకుండా ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ యేసు ప్రభు ఎందుకు మరి అతను పాపాత్ముడు కాదు కాదు ఎందుకు తీసుకున్నాడంటే ఆ యొక్క నీటిలో ఒక పునీతుడు చెప్తాడు కదా, ఆ నీటిలో యేసు ప్రభు అడుగడినప్పుడు ఆ యొక్క నీరు యేసు ప్రభుని శుద్ధిని చేయలేదు, కానీ ఈయన శరీరమే ఆ యొక్క యోర్దాను నదిని మొత్తానికి పవిత్రపరిచింది, ఆ పరిశుద్ధపరిచింది. తద్వారా ఆ నీటితో మనం అందరం జ్ఞానస్నానం పొంది ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మరి నీటిలో అడుగేడి మరి జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు మరి పరమండలము తెరిచి మా దేవుని యొక్క తండ్రి దేవుని యొక్క స్వరం ఇట్లా వినబడింది, ఇతను నా ప్రియ కుమారుడు, ఇతను చూసి నేను ఆనందించున్నానని తండ్రి దేవుడు సాక్ష్యం పలికాడు. మరి మొదటి ఆదాముతోని మూసివేయబడిన పరలోకము ఆ యొక్క మరి యేసు ప్రభు ఒక రక్షణ కార్యము మొదలవుతున్నది అని చెప్పేసి ఒక నూతన ఉజ్జీవం, నూతన కార్యం జరిగిపోతుంది. ఒక నూతన మరి ఘట్టం మానవాళి యొక్క చరిత్రలో జరుగుతుంది. కాబట్టి యేసు ప్రభుతో బ్యాప్టిజంతో మరి యేసు ప్రభు పరిచర్య మొదలవుతుంది. కాబట్టి పరమండలం తెరవబడి తండ్రి దేవుడే సాక్ష్యం ఇస్తాడు, ఇతను నా ప్రియ కుమారుడు, అందు నేను ఆనందించుచున్నానని. అదే విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, అతని పైకి పావురము పావురం దిగి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆదిలో ఉన్న దేవుని యొక్క ఆత్మ, మరి ఆది కాండములో 1:3లో మనం చదువుతున్నాం, అదే దేవుని ఆత్మ ఇప్పుడు మరి యేసు ప్రభు పై వచ్చి నిలబడి ఉంది ప్రియ సహోదరులారా. అయితే ఇది ఒక నూతన అధ్యాయము, నూతన రక్షణ కార్యం యేసు ప్రభుతో ప్రారంభించింది పోతుంది. కావున యేసు ప్రభు మీదకి తండ్రి దేవుడు పరిశుద్ధాత్మ తోడై ఉన్నారని చెప్పేసి మరి మనము యొక్క ఘట్టంలో మనం చదువుతున్నాం. అదే విధముగా మనం చూసినట్లయితే మరి ఈ జ్ఞాన స్నానము యేసు ప్రభు మరి ఈ యొక్క జ్ఞాన స్నానాన్ని ఒక పరిశుద్ధులైన యేసు ప్రభు జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు చీకటిలో పాపాత్ములుగా ఉన్న మనకు ఇంకా జ్ఞానస్నానం ఎంత అవసరమై ఉండేది. యేసు ప్రభు ఒక సుమాత్రగా ఉండుటకై యేసు ప్రభు మరి యొక్క జ్ఞానస్నానాన్ని స్వీకరించాడు. మరి పరిశుద్ధులైన అతనే జ్ఞానస్నానాన్ని స్వీకరించి తలలో వంచి మరి తనను తను తగ్గించుకొని జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు నీకు నాకును జ్ఞానస్నానం ఎంతో మన ప్రాధాన్యత, ఎంతో ముఖ్యమైనది. ప్రతి క్రైస్తవుడు క్రైస్తవుడుగా పిలువబడాలంటే మొదటగా స్వీకరించవలసింది జ్ఞానస్నానమే. మన క్యాథలిక్ మన యొక్క చర్చ్ మన తల్లి సభ నేర్పిస్తుంది, Baptism is the gateway to all other sacraments. అంటే బ్యాప్టిజం ద్వారా మన మిగతా అన్ని దేవదేవ అనుమానంలో మనము పొందవచ్చు. అదే విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, మరి చాలా మందికి జ్ఞాన స్నానం గురించి ఒక తప్పుడు అపోహ ఉంటుంది. అదేంటంటే ఏది జ్ఞాన స్నానము, ఏది జ్ఞాన స్నానము కాదు. మొదటిది, నీటిలో మునిగి లేచినంత మాత్రాన్ని నిజము జ్ఞాన స్నానం కాదు. మరి నీటికియే మనకి మారు మనసునిచ్చేంత శక్తి నీటికి లేదు, కానీ మనందరం మనం మారు మనసు పొందడమే నిజమైన మరి జ్ఞాన స్నానము. నూతన మనసును, నూతన మరి యొక్క నూతనంగా మనం మారడమే నిజమైన జ్ఞాన స్నానం, కానీ నీటిలో ముంచి లేపినంత మాత్రాన్ని జ్ఞాన స్నానం కాదు. అదే విధంగా జ్ఞాన స్నానం అంటే క్రీస్తుని తెలుసుకోవడం మాత్రమే కాదు. క్రీస్తు మరి దయ్యాలు సైతం యేసు ప్రభువుని గుర్తించాయి, ఇతను దేవుని కుమారుడని గుర్తించాయి. జస్ట్ యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకోవడం మాత్రమే జ్ఞానస్నానం కాదు. మూడవది, జ్ఞానస్నానం అంటే బొట్టు పెట్టుకోకుండా, టీవీ చూడకుండా, ఏదో తెల్ల బట్టలు కట్టుకొనే ఉండాలనేది మాత్రం జ్ఞానస్నానం కాదు. మనం జ్ఞానస్నానం స్వీకరించాలంటే మారు మనసే ఒక అర్హత. మారు మనసు కలిగి జీవించడమే నిజమైన అర్హత. కానీ బొట్టు పెట్టుకోకూడదు, గాజులు పెట్టుకోకూడదు, తర్వాత తెల్ల చీర కట్టుకోవాలనేది మాత్రం కాదు ప్రియ సహోదరి సహోదరుల. హృదయ పరివర్తన అనేది చాలా ముఖ్యం ఈ యొక్క జ్ఞాన స్నానంలో. ఆ యొక్క హృదయ పరివర్తననే మనకు అర్హత, మనం స్వీకరించడానికి, స్వీకరించిన తర్వాత జీవించడానికి కూడా.
మనము ఈ యొక్క దీని యొక్క జ్ఞానస్నానంలో పాపం విషయమై మరణించాలి. మరి యేసు ప్రభు ఎలాగ మరణించి జీవంతో మూడో నాడు లేచాడో, పాపం విషయమై మరణించి మనం నూతనంగా జీవించడమే నిజమైన జ్ఞానస్నానం. మన జ్ఞానస్నానం అంటే ముక్కోట్లు దేవునులలో యేసు ప్రభు ఒక దేవుడు అని అనడం కాదు. మన యొక్క దేశంలో మనకు అనేక దేవుళ్ళను నమ్ముతాం, ముక్కోటి దేవతలు అంటారు. ముక్కోటి దేవుళ్ళలో యేసు ప్రభు ఒక దేవుడు అని చెప్పి నమ్మడం జ్ఞానస్నానం కాదు. కానీ యేసు ప్రభు ఒక్కడు మాత్రమే నిజమైన దేవుడు అని నమ్మటమే నిజమైన జ్ఞానస్నానం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని విశ్వసించాలి, అది నిజమైన జ్ఞానస్నానం. ఇంకొకటి, జ్ఞానస్నానం అంటే నూతనంగా జన్మించడం. ప్రియ సహోదరుల, నూతన క్రియలను నూతనంగా మారు మనసు పొందడమే నిజమైన జ్ఞానస్నానం. అంతే తప్పించి ఎవరో వచ్చి నీళ్ళలో ముంచి లేపినంత మాత్రం నిజమైన జ్ఞానస్నానము కాదు. జ్ఞానస్నానం అంటే ఒక శరీర ప్రక్రియ కాదు. మరి ఆ నీటిలో మునిగి లేచినంత మాత్రాన నీ శరీరంలో ఎటువంటి మార్పు రాదు, బాహ్య రూపం ఎటువంటి మార్పు లేదు. అది అంతరంగానికి సంబంధించింది, నీ మనసుకు సంబంధించింది. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానస్నానం స్వీకరించడం వలన మన రక్షణ, జ్ఞానస్నానం స్వీకరించడం వలన మనకు పాప క్షమాపణ, బ్యాప్టిజం స్వీకరించడం వల్ల మనకు పరిశుద్ధాత్మను పొందుకుంటాం. అదే విధంగా పునరుత్థానంలో భాగస్థులైతాం. అదే మన దేవుని యొక్క వాక్యాలు చూసినట్లయితే మార్కు సువార్త 16:18, రోమీయులకు రాసిన లేఖ 6:3, రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 4 నుంచి 5, అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం 38. జ్ఞానస్నానం ద్వారా మనకు పాప క్షమాపణ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, సో జ్ఞాన స్నాన దేవుడు సైతము స్థాపించాడు. అందుకే మీరు మన మార్కు సువార్త 16లో దేవుడు ఆజ్ఞాపించాడు, వెల్లుడి మీరు ప్రపంచ భూ దిగంతం వరకు వెళ్ళి ఈ పితా పుత్ర పవిత్రాత్మ అనే పేరు జ్ఞాన స్నానం ఇవ్వండి, నమ్మిన వారు రక్షించబడు, నమ్మడి వారు శిక్షించబడు. అంటే ఇది ఆప్షనల్ కాదు, కానీ ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎన్నిసార్లు జ్ఞానస్నానం స్వీకరించాలంటే ఒకేసారి. అదే మనం ఎఫెసీయులకు రాసిన లేఖ 4:5లో ఉంటుంది, ప్రభువు ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, జ్ఞాన స్నానం కూడా ఒకటే. అది ఒకేసారి మాత్రం జ్ఞానస్నానం స్వీకరిస్తాం. అదే విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, పోప్ ఫ్రాన్సిస్ తండ్రి గారు చనిపోయిన పోప్ ఫ్రాన్సిస్ పరిశుద్ధ పాప గారు చనిపోయిన పాపు గారు బ్రతికున్నప్పుడు అతను పోపికి ఎన్నిక అయిన తర్వాత ఒక చర్చిలోకి వెళ్ళి సామాన్యుడిగా వెళ్ళి మరి పాప సంకీర్తనం చేస్తాడు ఒక గురువు దగ్గర. అంత పెద్ద మరి విశ్వ శ్రీసభకే పెద్దగా అతి పెద్ద పాపుగారే తనను తాను తగ్గించుకొని వెళ్ళి మరి ఏ విధంగా పాప సంకీర్తన చేశాడో అదే విధంగా యేసు ప్రభువు తనను తాను తగ్గించుకొని మరి యోహాన్ దగ్గరికి వెళ్ళి బ్యాప్టిజం స్వీకరించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మా బ్యాప్టిజం స్వీకరించినంత వలన మనం రక్షించబడతామంటే అది కాదు. బ్యాప్టిజం స్వీకరించడం, బ్యాప్టిజం ద్వారా నీకు రక్షణ ఖాయం కాదు. బ్యాప్టిజం స్వీకరించుకున్నంత మాత్రాన నువ్వు రక్షించబడ్డట్టు గుర్తు కాదు. కానీ మనము ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 12వ వచనంలో ఏమంటుందంటే, మీ యొక్క రక్షణను భయముతో వణుకుతో మీరు మీ రక్షణను కాపాడుకున్న అని ఉంటుంది. మీరు బ్యాప్టిజం స్వీకరించినంత మాత్రాన మంచి జీవితం మనం జీవించకపోతే, పవిత్రమైన జీవితం మన మాటలలో క్రియలలో దేవుణ్ణి ధరించి మనం బ్రతకకపోతే, మనం బ్యాప్టిజం స్వీకరించిన మాత్రాన నువ్వు రక్షణ పొందుకుంటావని బైబిల్లో రాసి పెట్టలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, బ్యాప్టిజం మన జీవితంలో క్రీస్తుని వెలుగును ప్రతిబింబ చేయాలి. మన మాటలలో, క్రియలలో, మన పనులలో దేవుని వెలుగును ప్రసరింపచేయాలి. భయంతో వణుకుతో మన రక్షణను మనము సాధించుకోవాలని ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2:12లో పునీత పౌలు అంటారు. బ్యాప్టిజం స్వీకరించావు, దానంత మాత్రాన తప్పకుండా రక్షించబడతావని చెప్పేసి దేవుడు ఎక్కడ చెప్పలేదు. నీ బ్యాప్టిజం ప్రమాణాల ప్రకారం నువ్వు జీవించాలి. చీకటి శక్తులను వదిలించుతున్నావా, మరి మంచి జీవితం జీవిస్తున్నావా, దానిని బట్టి నువ్వు దేవుని యొక్క రక్షణను పొందుకుంటావు తప్పించి ఇది బ్యాప్టిజము గ్యారంటీ కాదు. నువ్వు తీసుకున్న బ్యాప్టిజం నీకు గ్యారంటీ కాదు నువ్వు రక్షణ పొందుతావని. అవును, అది చాలా మంది తప్పుడు అపోహలో ఉంటారు. బ్యాప్టిజం తీసుకున్న ప్రతి ఒక్కరు రక్షించబడతారని చెప్పేసి దేవుడు ఎక్కడ చెప్పలేదు. కానీ బ్యాప్టిజం ప్రకారం ఆ యొక్క ప్రమాణాల ప్రకారం, బ్యాప్టిజమల్ ప్రామిసెస్ ప్రకారం మనము జీవించాలి. అప్పుడే మనం దేవుని యొక్క రక్షణ పొందుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, కావున మన యొక్క జీవితంలో మరి మన మాటల్లోనూ, చేతుల్లోనూ, క్రియలలోనూ క్రీస్తును ప్రతిబింబించాలి. క్రీస్తు వెలుగును మన ఇతరులకు ఇవ్వాలి. కావున ఈ యొక్క పండుగ ద్వారా మనం చూసినట్లయితే మరి బ్యాప్టిజము, మరి మనము దాని యొక్క ప్రమాణాలను రోజుగా మనం మన యొక్క రోజు వారి జీవితంలో మనము జీవించినప్పుడే మనకు నిజమైన రక్షణ, ఆనందం, శాంతి, సమాధానం మనపై ఉంటుంది. కావున మరి ఆ యొక్క యేసయ్యకు ప్రార్థించుకుందాం, మనకు ఆ శక్తిని, కృపను దయచేయమని చెప్పేసి, అతని వెలుగును, అతని యొక్క ప్రేమను మన యొక్క రోజువారీ జీవితంలో ప్రతిబింబ చేయాలని, అతని వెలుగును ఇతరులకు అందింప చేయాలని, ఆ యొక్క నా శక్తి, నా బలం నాకు సరిపోదు ప్రభా, నీ శక్తి, నీ అనుగ్రహము, నీ యొక్క కృపను నాకు దయచేయమని మనం ప్రార్థించుకుందాం. Thank you. God bless you all.